మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలా సార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథును ఎప్పుడో వచ్చారు అనుకోండి ఆ మిథుల నుంచి కర్ణాటకలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కంటే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల అయిన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెలల వరకు అక్కడ ఉన్నారన్నమాట ఉంటారు మకర రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు నిజానికి గురువు మిథున రాశిలో సంచారం చేయవలసినటువంటి కాలంలో అతిచారం వలన కర్కాటకంలోనికి ప్రవేశించారు ఈ కర్కాటకం అనేటటువంటిది ఈ మకర రాశికి సప్తమ స్థానం అవుతుంది ఈ సప్తమ స్థానంలో అతిచారం వల్ల సప్తంలో ప్రవేశించి అక్కడ వక్రగతిని పొంది ఉన్నారు కొంతకాలం ఉండి ఈ అతిచారం పూర్తి చేసుకుని అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఆయన మిథునం కా మిథునంలో ఉండవలసినటువంటి పరిస్థితి కాబట్టి మరలా మిథునానికే వెళ్ళిపోతున్నారు అదే వక్రగతితో కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది ఆయన ఇవ్వబోయేట ఫలితం అనేటటువంటిది మనం శాస్త్ర సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ మకర రాశి వారికి కర్కాటకం సప్తమ స్థానం కాబట్టి ఇక్కడ గురువు ఉండటం వల్ల వీరికి వచ్చేట ఫలితం ఏంటంటే రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమస్తే భవద్గురవు అని గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజకీయ వ్యవహారాల్లో జీవం పొందుతారు ఆరోగ్యం బాగుంటుంది తేజస్సు బాగుంటుంది అభ్యస్త కార్యాలు అంటే ఏమైతే పనులు చేయాలనుకున్నారో అవి మొదలుపెట్టారో వాటి అన్నిట్లో కూడా మీకు మంచి విజయమే సిద్ధిస్తుంది దాన్ని పూర్తి చేయగలుగుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది తదుపరి ఇక్కడ ఏడవ స్థానం అయిపోయిన తర్వాత ఆయన మరలా అంటే అతిచార సమయం దాటిపోయి అదే వక్రగతితో షష్టమ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు సప్త షష్టమ స్థానం ఏమవుతుంది మళ్ళీ మిథునమేమవుతోంది ఆ మిథునుల్లో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఇక్కడ దారాపుత్ర విరోధ స్వజనే కలహస్తధ చోరాగ్ని నృపభీతి షష్టమస్తే భవేద్గురవు అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది అన్నట్టయితే విరోధచ్చ భార్యా పిల్లలతో కూడా అక్కడికి మనకు విరోధమే ఈ మకర రాశి వారికి భార్యా పిల్లలతో కూడా అక్కడికి విరోధం పెట్టుకునే పరిస్థితి సజ సజనులతో అంటే సొంత జనంతో కలహస్తధ వాళ్ళతో కూడా గొడవే చోర అగ్ని చోర అంటే దొంగలు అగ్ని అంటే అగ్ని వలన రొప్ప అంటే రాజు వల్ల రాజు లేరు ఈ కాలంలో మన పై బాస్ ఎవరో ఉద్యోగ ప్రైవేట్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా ఎవరికో ట్యాక్స్ కట్టాలి కదండి ప్రైవేట్ సొంత సొంత వ్యాపారమైనా కట్టాలిగా ట్యాక్స్లో అవి వాటిల్లోను లేకపోతే అక్కడ ఏదో ఏదో ఒక చే అక్కడ ఒక మనిషి మీద మరొక అధికారం ఉండనే ఉంటారు ఖచ్చితంగా కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదండి మనం వాళ్ళు మన మీద అధికారం ఉండబట్టే మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు ఆ విధంగా ట్యాక్స్ కావచ్చు లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఏదో ఒక హోటల్ లాంటిది ఏదో నడుపుకుంటున్నాడు వాడికి ఎవరు లేరు అంటే ఉన్నారు పై అధికారులు మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మేలు పడాడంటే లేనిఫోన్ చికాక అంతా ఉంటుంది ఆ విధంగా ఈ రూపభీతి ఇచ్చా అంటే ఆ రకంగా మనకు పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆరవ స్థానంలో గురువు ఉండడం వల్ల అంటే ఈ మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ ఇస్తున్నాడు ఇక్కడ ఆరో స్థానంలో సుమారుగా మూడు నెలలు ఉంటున్నారు ఇక్కడేమో గట్టిగా ఇరవై మూడు రోజులు ఉంటున్నారు ఏడవ స్థానంలో అంటే లా మనకి మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రదేశంలో ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటే ఉంటున్నారు కానీ దానికి మూడింతలుగా మనకి ఆరవ స్థానంలో ఉంటున్నారు కాబట్టి వీరు ప్రతిరోజు చేసుకుంటూనే కొంచెం విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఈ ఈ వక్రగతి అయిపోయిన కూడా ఈ మిగతా సంవత్సరం రిమైనింగ్ అంతా కూడా అక్కడ మనకి నిధులులోనే గురు యొక్క సంచారం ఉంటుంది కాబట్టి మనం శనగలు ఓ పావుకి కేజీ పావు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు పోయేట్టు అవకాశం ఉంటుంది ఇది తప్పకుండా పాటించండి శుభాలన్నీ పొందండి శుభం